భారత్లోకి అక్రమంగా ప్రవేశించాలన్న పాక్ ఉగ్రవాదుల కుట్రలను భద్రతా బలగాలైతే భగ్నం చేశాయి. నియంత్రణ రేఖను దాటేందుకు ప్రయత్నిస్తుండగా ఏడుగురు చొరబాటుదారులను హతమార్చాయి. మృతుల్లో పాకిస్తాన్ ఆర్మీ సిబ్బంది కూడా ఉన్నట్లు తెలుస్తుంది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో గల కృష్ణ ఘాటీ సెక్టార్లో ఫిబ్రవరి నాలుగు ఐదు మధ్యరాత్రి వేళ ఈ ఘటన చోటు చేసుకున్నట్లు ఆర్మీ వర్గాలు అయితే వెల్లడించాయి. నియంత్రణ రేఖను దాటి భారత ఫార్వర్డ్ పోస్టుపై దాడికి ప్రయత్నిస్తున్న పాకిస్తాన్ బార్డర్ యాక్షన్ టీంపై సైన్యం మెరుపు దాడికి పాల్పడింది. ఈ క్రమంలో జరిగిన కాల్పుల్లో ఏడుగురు చొరబాటుదారులు హతమైనట్లు ఆర్మీ వర్గాలు తెలిపాయి. మృతుల్లో రెండు మూడు పాకిస్తానీ ఆర్మీ రెగ్యులర్స్ ఉన్నట్లు పేర్కొన్నాయి. మిగతా వారు ఉగ్రవాదులని, వారు అల్ బదర్ గ్రూపునికి చెందిన వారై ఉంటారని సదరు వర్గాలు అయితే తెలిపాయి. పాక్ ప్రధాని షహబాజ్ రెండు రోజులు కూడా కాలేదు శాంతి వచనాలు పలికి, ఇక నుంచి భారత్తో కూర్చొని మాట్లాడుకుంటాం, ఏ సమస్య అయినా సరే పరిష్కరించుకుంటామని ఆయన మాట్లాడిన రెండు రోజులు కూడా గడవలేదు, అప్పుడే వాళ్ళు ఈ చొరబాటుదారులు అయితే ప్రవేశించారు. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది కూడా ఆర్మీ సిబ్బంది కూడా ఇందులో ఉన్నారంటే మరి వాళ్ళని ఏమనాలి? వీళ్ళు అంటే అంటారు కదా, కుక్క తోక వంకర అనే టైపే తప్ప ఏదైనా సరే వాళ్ళలో మార్పు అయితే రాదు.